Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So friends, చాలా రోజులు అయింది కదా వీడియోస్ అయితే పోస్ట్ చేయక. సో కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఇక నుంచి డెఫినెట్లీ వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. సో కొంతమంది మన సిస్టర్స్ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు ఏంటంటే, అక్క ప్రెగ్నెన్సీ టైంలో స్వీట్స్ ఎక్కువ తినొచ్చా, స్వీట్స్ ఎక్కువ తినడం వల్ల బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా అక్క చెప్పండి అని అన్నారనమాట. సో వీళ్ళ గురించి ఇట్లాంటి డౌట్స్ వచ్చే మన సిస్టర్స్ కోసమే ఈ వీడియో. వీళ్ళకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్గా మనకి ఫుడ్ కోరికలు అయితే వస్తూ ఉంటాయి, అది సహజం. ఎందుకంటే మనకి హార్మోనల్ చేంజెస్ వల్ల ఖచ్చితంగా ఫుడ్ పైన కొన్ని కోరికలు ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అయితే వస్తూ ఉంటాయి. సో అందరికీ ఒకేలాగా ఉండవు. కొందరికి స్పైసీ ఫుడ్ తినాలనిపిస్తూ ఉంటుంది, కొందరికి స్వీట్స్ తినాలనిపిస్తూ ఉంటుంది, కొందరికి పుల్లగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇవి కూడా మనకి ట్రైమిస్టర్లో చేంజ్ అవుతూ ఉంటే ఆ కోరికలు అయితే మారుతూ ఉంటాయన్నమాట. సో మరి ప్రెగ్నెన్సీ టైంలో స్వీట్స్ ఎక్కువ తినాలా, తింటే ఏమైనా ప్రమాదం ఉంటుందా బేబీకి అని అడుగుతూ ఉంటారు. సో నిజానికి స్వీట్స్ ఎక్కువగా తీసుకోకూడదు, లిమిట్లోనే తీసుకోవాలి. అతిగా కూడా ఏ ఫుడ్ కూడా ప్రెగ్నెన్సీ టైంలో జాగ్రత్తగా ఉండాలి, ఏ ఫుడ్ తీసుకున్నా కూడా. సో ముఖ్యంగా స్వీట్స్ ఎక్కువ తింటే డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో మీరు ఎక్కువగా స్వీట్స్ పైన కోరికలు ఉన్నప్పటికీ కూడా అది లిమిట్లోనే ఉంచుకోవాలి. అతిగా మీరు చాక్లెట్స్ కానీ, కేక్స్ కానీ, షుగర్ కంటెంట్కి సంబంధించిన ఏమైనా పిండి వంటలు కానీ అట్లాంటివి తిన్నారనుకోండి, అవి డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉంటుంది. దాంతోపాటు మీరు ఎక్కువగా వెయిట్ గెయిన్ అవుతారనమాట. సో మీరు ఎక్కువగా వెయిట్ గెయిన్ అయ్యి బేబీ వెయిట్ తక్కువగా పుడుతుంది అనమాట, లేదా బేబీ స్థూలకాయంతో పుట్టే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలాంటి ప్రమాదాలు అయితే చాలా ఉంటాయి. అందుకనే ప్రెగ్నెన్సీ టైంలో స్వీట్స్, షుగర్ కంటెంట్ చాలా వరకు అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటారు. ఒకవేళ మీకు ఫుడ్ కోరికలు అని చెప్తున్నాను కదా, బాగా తినాలనిపిస్తే సో ఎప్పుడో ఒకసారి ఏదైనా తినాలన్నది తినేసేయండి, కానీ మరి డైలీ మాత్రం అట్లా తీసుకోకూడదు. అది చాలా వరకు మంచిది కాదు. సో చెప్పినట్టు ఇందాక చెప్పినట్టు డయాబెటీస్ అండ్ బేబీకి హెల్త్ ఇష్యూస్, బేబీ కూడా సరిగ్గా ఫార్మేషన్ అనేది కాదు. ఒకవేళ ప్రజెంట్ ఏం లేకపోయినా ఫ్యూచర్లో బేబీకి సమ్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మీరు కూడా చాలా ఓవర్ వెయిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటారనమాట. సో కొన్ని సందర్భాలలో స్వీట్స్ ఎక్కువ తింటే ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో అందుకని చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి స్వీట్స్ అయితే ఎక్కువగా తీసుకోకపోవడమే మంచిదన్నమాట. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.